హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఎండుమిరపకాయలు తెచ్చుకున్నాను. ఇదివరకైనా మేము కడిగేవాళ్ళం కాదు, ఇప్పుడు అన్నీ మందులు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి కడుగుదాం అనుకొని మా చెల్లి నేను కలిసి ఇద్దరం కడుగుతున్నాము. ఏం లేదమ్మా, నీళ్ళల్లో వేసేసి ఎమ్మంటనే తీసేయండి. ఇలా తీసేసి వేసుకుంటే మనకి ఏదన్నా ఖాయంగా పొలంలో ఉన్న మట్టి ఉంటుంది, తీసేస్తే చక్కగా ఉంటాయి. అది చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఇంకా సాంబార్ కారానికి గొడ్డు కారానికి ప్రిపేర్ చేసుకుంటాను. ఇవి
ఏ జీ ఇదిగో.
మా చెల్లెలు నీళ్ళు పోవటానికి చూడండి ఎట్లా పెట్టిందో, అట్లా పెట్టేసేసింది. వీటి వల్ల డబ్బులు వస్తాయని కాదు, నువ్వు ఆ బకెట్లో పెద్ద మట్టి లేవు అమ్మాయి. పోయినసారి పోయినసారి నల్లగా వచ్చినాయి.
లేవు చూసా. అవును
యాడ్లో ఉన్నటికి నలుపు వచ్చింది ప్రభావతి, ఇప్పుడు అర్థమైంది నాకు.
అవును అవును ఆ, అవునమ్మా.
యాడ్లో మనం
నే ఇప్పుడు నేను మీకు చూపిస్తా. రాత్రి నాకు ఓపిక లేదు. అన్నీ ఐదారు రకాలు తెప్పించాను నేను. నాకెందుకో తెలుసు కదా మనకి, ఈ పిల్ల ఇంకా నాకు నచ్చట్లేదని సరేలే అని నేను వద్దని పక్కూరు నుంచి వస్తుంది బండి మీద. ఈ ఎండలో ఆ బండి మీద మనోళ్ళ పిల్ల వద్దులే జ్యోతి అని అంటే కాదు మేడం అని అన్నది. ఎట్నోలే అందరు దేవుడి దగ్గర గుంపుకు చేరు.
అంతే అంతే.
ఒక సంవత్సరకాలం నేనన్నా ఏ తేడా వచ్చినా నేను ఎప్పుడు తీసుకెళ్ళలేదు, మేడం గారు నన్ను ఎప్పుడు అడగలేదు, నా మాట రాకుండా భలే వారే మేడం ఏంది అంత మాట అన్నారు అన్నారు. ఆపండి ఆపండి ఆపండి.
ఇగోండి, ఇట్లా జాడిచ్చేసేసి ఇట్లా దీన్ని కట్టాము. ఇది అపార్ట్మెంట్ కల్చర్ కదా మాది. ఇప్పుడు ఊరుల్లో ఉంటే ఈ ప్రాబ్లం ఉండదు, అందుకని ఇట్లా కట్టాము. మా చెల్లెలైనా కడుగుతుంది, నేను వీడియో తీద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఆమె ఆమె ఇంగ్లీష్ టీచర్ అండి, కానీ హార్డ్ వర్క్. ఇద్దరం వ్యవసాయదారు కుటుంబమే, అందుకని ఇద్దరం ముద్దు పనులు చేస్తూ కూర్చుంటాం. ఇదమ్మా రెండు బకెట్లలో నీళ్ళు పెట్టుకున్నాము. ఒక బకెట్లో ఫస్ట్ వేసి, నేను ఫస్ట్ బకెట్లో వేస్తే రెండో బకెట్లో మా అమ్మాయి తీస్తుంది. ఇట్లా నాలుగైదు పది కేజీలు తీసుకున్నాను నేను. రెండు మూడు సార్లు వాటర్ మార్చాను. ఏం లేదు, మందులు బాగా కొడుతున్నారన్న ఉద్దేశంతో కడుగుతున్నాము.
ఇవన్నీ మీకు నెక్స్ట్ జనరేషన్కి చేసినా చేయకపోయినా ఉపయోగపడతాయని నాగేశ్వర ఆంటీ చూపిస్తుంది. నచ్చితే లైక్ చూడండి, లేకపోతే వదిలేసేయండి.
ఈసారి ఇదొక బకెట్ జాగ్రత్త, దీంట్లో ఉంది ఈసారి.
అది మట్టి లేదు, ఆకు.
మట్టి ఆకే ఆకే మట్టి లేదు.
నేను అనుకున్నా వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు ఈ పిల్ల ఏందో పైకి ఎక్కిందమ్మో, ఈ గోతం తీసుకెళ్ళిందో మొద్దు మొహందే అనుకున్నా.
మీరు రాకుండా ఎట్లా వేస్తాలే, ఒక్కళ్ళతో నాకు అవ్వదు అది.
ఏదైనా రెండు అంత కలిసి ఉంటే కలదు సుఖం అంటారు.
అంతే.
ఏ పనైనా కలిసి చేసుకుంటే దెబ్బగా అయిపోయింది. ఆ నీళ్ళు పారపోస్తాయి.
ఆహా, ఆగు ఆగు, దీంట్లో ఎయ్.
దీంట్లోదమ్మా, ఇది రెండోది.
అయితేలే కొంచెం దుమ్ముగా ఉంది లాస్ట్. ఆ దుమ్ము అయిన ఎందుకు, అవకాశం ఉందిగా.
ఈ నీళ్ళు కూడా పారపోద్దామా?
ఇంకొకసారి పడితే ఇది మార్చుకొని అది ఇంక రెండు అయితే అయిపోతాయి. జర్నీ ఐడియా భలే సూపర్గా ఉంది. జర్నీ ఐడియా భలే సూపర్గా ఉంది.
నీకు రాలేదు ఐడియా అది,
ఆహా
అందుకే అప్పుడప్పుడు అక్కాయి మాట వినాలని.
అంతే, ఎందుకంటలేదమ్మా మీరు లేకుండా మేమున్నామా?
నేను తీస్తాను.
ఆ కొంచెం వేసేయండి దాంట్లో.
దీ దీంట్లో కదా వేయాల్సింది.
ఉండండి, అయిపోయింది అయిపోయింది. దుమ్ము లేదులే, పర్లేదులే. కలర్ కూడా చెప్పాను, అసలు ఏమాత్రం తేడా లేకుండా చూడు ఎన్నిసార్లు. ఇప్పుడు మా ఇద్దరికి ఇప్పుడు పది రోజుల నుంచి నేను తెచ్చుకున్నా, నేను పట్టించిన.
మక్కాయ మక్కాయ అట్లాంటిది కాదు అన్నా.
ఆహా అట్లాంటిది కాదని కాదులే, ఏమో అని అని
ఒకటి అక్కడి నుంచి తేవాలి. పాపం అక్కడ కార్లో ఎట్టెక్కిచ్చా?
ఆమె పెట్టించింది పిల్లలతో బండి మీద రెండు వెనక్కి పెట్టుకొని ముందు పెట్టుకొని ఇంకో టీచర్ కూడా తెచ్చింది. మొత్తం ఇరవై కేజీలు బండి మీద తెచ్చింది ముందుది. వాళ్ళ ఆయన వెనక మందేమో పెద్దదేమో కట్టాడంట, రెండేమో ముందు పెట్టాడంట. ఏంది రోజు అడుగుతుంటే గోల తీసుకెళ్లకుండా.
ఇట్లా ఒక బకెట్లో శుభ్రంగా జాడించి రెండో బకెట్లో వేసుకుంటే మనకి రెండోది శుభ్రంగా ఉంటుంది.
ఉమ్. అవును.
ఏదైనా ఒక అరగంట పనేనండి. వెళ్ళి మార్కెట్లో కారాలు కొనుక్కొని రంగులు కలిపినవి అంటే నేనేమి వ్యాపారస్తులకు వ్యతిరేకిని కాను, కానీ మనకు సాధ్యమైనంత వరకు మనం చేసుకునే పనులు మనం చేసుకుంటే తృప్తిగా ఉంటుంది. ఇంటిల్లి పాది అందరికీ కారాలు వస్తాయి. నువ్వులే దగ్గు వస్తుంది, అయిపోయింది,
తీసేయండి సార్.
ఇంకా ఆపేస్తున్నాయి. ఎంత ఖర్చు అయితే మిరపకాయలు మనకి
నలభై యాభై వేలు అవుతుంది. నలభై యాభై వేలు అవుతుందండి.
మళ్ళీ మనకి ఖర్చులు ఎన్ని కిట్టాలు రేట్లు ఉంటే ఈ సంవత్సరం రేట్ లేదు కదా,
ఎంత కూడా లేదు.
రేట్ లేదంటే ఈ సంవత్సరం.
పట్టండి, నేను ఒకటి తెచ్చుకోండి.
ఆగాగుతున్నాను. ఇదిగమ్మా ఇట్లా జాడిచ్చేసేసి అట్లా ఇదిగో అలా కట్టాము, అట్లా ఇట్లా పెట్టుకున్నాము. ఒక కాఫీలు దాకా వచ్చి మళ్ళీ ఎండబోసుకుంటాము. మా చెల్లెది ఎటు ఎండబోసింది ఆల్రెడీ కడిగేసి. మంచి ఎండలో వచ్చాను పొద్దున, ఉదయం కడిగాం కదా, అసలు బగబగా అంటున్నాడు సూర్యుడు. ఇట్లా ఎండబెట్టాము. తర్వాత ఇంకొక రోజు ఎండబెట్టి తుడాలు తీస్తాము.